పేదవాడి జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నాడో ముందు సమాధానం చెప్పాలి. ఏ రాష్ట్రంలో ఉందా ఇంత నాసిరకం మద్యం? ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్లు ఫస్ట్ చెప్తుంది, ఈ జే బ్రాండ్ మద్యం తాగినటువంటి వాళ్ళు రాబోయే 2-3 ఏళ్లలో హాస్పిటలైజ్ అవుతారు, అంటే హాస్పిటల్లోనే ఉండబోతున్నారు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకి ఏమాత్రం పేదవారి మీద దయా కరుణ ఉంటే ఒక ముఖ్యమంత్రి ధనదాహం కోసం ఈ రకమైనటువంటి నాసిరకం మద్యం ఒక పక్క, మరొక పక్కేమో మద్యం తాగించడం తగ్గించడం కోసం రేట్లు పెంచానని చెప్పి జేబులు ఖాళీ చేయించడం మరొక పక్క. 2024లో ఇప్పటికి ఎన్ని బటన్లు నొక్కాడండి జగన్మోహన్ రెడ్డి? ఒక్క బటన్ అన్న అకౌంట్లో పడ్డాయా? విద్యా దీవెన కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు సబ్సిడీ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, ఒక్కటన్నా చేయూత కావచ్చు, ఏ బటన్ కన్నా ఎవరి అకౌంట్లోనైనా ఈ రాష్ట్రంలో పడ్డాయా? ఎక్కడ పడ్డా? అమ్మఒడి 5 ఏళ్ళు ఇంతవరకు ఎవరికి రాలా? 4 ఏళ్ళు ఎంతమందికి వచ్చిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పే. ఏ డెవలప్మెంట్ చూసినా నా బ్రాండ్ తెలుగుదేశమే ఉంటుంది. అటువంటిది ఈ 5 ఏళ్లలో, గడిచిన 5 ఏళ్లలో అవినీతి మంత్రి ఎంత దోపిడీ చేసింది? ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మైనింగ్ కావచ్చు, గ్రానైట్ కావచ్చు, భూదందాలు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, సిటీ కేబుల్ కావచ్చు, ఏ వర్గాన్ని వదిలిపెట్టలా, ఎవరిని వదిలిపెట్టలా. ముందు వాటికి సమాధానం చెప్పి నీ 5 ఏళ్లలో మీ అవినీతి మంత్రి చేసిన దందాలకు సమాధానం చెప్పి చిలకలూరుపేటలో నువ్వు ఓటు అడగాలి ఈరోజు. అవన్నీ మర్చిపోయి నా మీద ఏదో అసత్యాలు ఆరోపణలు, ఒకసారి గెలిచారు నా మీద అబద్ధాలు చెప్పి 5 ఏళ్లలో ఏం చేశారు? నేను ఏ తప్పు చేస్తుంటే, ఏ తప్పు చేయని వాళ్ళే మీరు అక్రమ కేసులు అరెస్టులు చేశారు. ఆ విధంగా ఇక్కడ వచ్చినటువంటి చరిత్ర తెలియకుండా వచ్చి మాట్లాడి ఏది పడితే అది మాట్లాడితే నేను హీరోని అనుకుంటే ప్రజలు రేపు ప్రజాకోర్టులో చెప్తారు. నేను అందుకనే ఇక నుంచి నేను కౌంటర్ కూడా ఇవ్వను. ఎన్ని మాట్లాడతావు మాట్లాడుకో, నా నిజాయితీ ఏంటో నా క్యారెక్టర్ ఏంటో చిలకలూరుపేట ప్రజలకు తెలుసు. అందుకన్నా నేను ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అది కూడా కార్యకర్తలు నాయకుల్ని ఒక వార్నింగ్ లాగా ఇచ్చాడు కాబట్టి నేను మాట్లాడుతూ ఉన్నా. చిలకలూరుపేట కార్యకర్తలు, జన సైనికులు కావచ్చు, బీజేపీ కావచ్చు, చిలకలూరుపేట నాయకులు కావచ్చు, ఎవరి జోలికి వచ్చినా తోలు తీసి పంపిస్తారు చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలను నేను తెలియజేస్తా ఉన్నా. గుంటూరులో కాదు అవాకులు చవాకులు పేలటానికి ఇది చిలకలూరుపేట, ఇది చిలకలూరుపేట గడ్డ.
కాబట్టి నా గెలుపు ఎప్పుడో ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఆ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు నా గెలుపు ఏంటో. మెజారిటీ ప్రయత్నం చేస్తున్నాం. గెలుపు గురించి వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా అనుమానం లేదు నా గెలుపు గురించి. మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆరోసారి చిలకలూరుపేటలో నేను పోటీ చేస్తున్నాను. మెజారిటీ ఎంత మేరకు తీసుకురావాలి, చలో చిలకలూరుపేటని ఏదైతే కూటమి ఆధ్వర్యంలో ఎన్నికల కోడ్ రాగానే ఫస్ట్ టైం చలో చిలకలూరుపేట సభ నిర్వహించాం. చిలకలూరుపేట సత్తా ఏంటో మోడీ గారే ఇంతవరకు సౌత్ ఇండియాలో ఇంత పెద్ద సభ జరగలేదని కితాబు ఇచ్చారు. చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇదే పెద్ద సభ అని చెప్పారు. ప్రజాగళం రేపు మళ్ళా ఈ చిలకలూరుపేట టాప్ 10 మెజారిటీ ఈ రాష్ట్రంలో చిలకలూరుపేట ప్రజలు సత్తా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు మోసం చేసిన ప్రతి రోజు, ప్రతి క్షణం, ప్రతి అడుగు ఎక్కడ చూసుకున్నా ప్రజలు ఆవేదన పడుతూ ఉన్నారు, ఎందుకు తప్పు చేశామా అని. అరాచకాలకు తావులే చిలకలూరుపేటలో. బెదిరింపులకు ఎవరు ఇక్కడ భయపడేవాళ్ళు లేరు. కాబట్టి చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ భారీ మెజారిటీతో కూటమి అభ్యర్థిగా ఎన్డీఏకి, చంద్రబాబు నాయుడు గారికి ఒక మంచి మెజారిటీతో చిలకలూరుపేట ప్రజలు కానుకగా ఇవ్వబోతా ఉన్నారు.